లూకా సువార్త ఆరవ అధ్యాయం ఒక విశ్రాంతి దినమున ఆయన పంటచేలలోబడి వెళ్ళుచుండగా ఆయన శిష్యులు వెన్నులు త్రుంచి చేతులతో నలుపుకొని తినుచుండిరి అప్పుడు పరిసయులలో కొందరు విశ్రాంతి దినమున చేయదగనిది మీరెందుకు చేయుచున్నారని వారనడుగగా యేసువారితో ఇట్ల నేను తానును తనతోకూడ ఉన్నవారును ఆకలిగుని నప్పుడు ఏమి చేసినో అది మీరు చదువలేదా అతడు దేవుని మందిరములో ప్రవేశించి యాజకులు తప్ప మరి ఎవరునూ తినకూడని సముఖపు రొట్టెలు తీసుకొని తిని కూడా ఉన్నవారికి ఇచ్చెను గదా అనెను కాగా మనుష్యకుమారుడు విశ్రాంతి దినమునకును యజమానుడని వారితో చెప్పెను మరి విశ్రాంతి దినమున ఆయన సమాజమందిరము లోనికి వెళ్లి బోధించుచున్నప్పుడు అక్కడ ఊచకుడి చేయగలవాడొకడుండెను శాస్త్రులును పరిసయులును ఆయనమీద నేరము మోపవలెనని విశ్రాంతిదినమున స్వస్థపరచునేమో అని ఆయనను కనిపెట్టుచుండిరి అయితే ఆయన వారి ఆలోచనలెరిగి ఊచ చెయ్యిగలవానితో నీవు లేచి మధ్యను నిలువుమని చెప్పగా వాడు లేచి నిలిచెను అప్పుడు యేసు విశ్రాంతి దినమున మేలుచేయుట ధర్మమా కీడుచేయుట ధర్మమా ప్రాణరక్షణ ధర్మమా ప్రాణహత్య ధర్మమా అని మిమ్ము నడుగుచున్నానని వారితో చెప్పి వారినందరినీ చుట్టుకలయజూచి నీ చెయ్యి చాపుమని వానితో చెప్పెను వాడలాగు చేయగానే వాని చెయ్యి బాగుపడెను అప్పుడు వారు కోపముతో నిండుకొని ఏసును ఏమి చేయుద్దమా అని యొక్కనితోనొకడు మాటలాడుకునిరి ఆ దినములందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్లి దేవుని ప్రార్థించుటయందు రాత్రి గడిపెను ఉదయమైనప్పుడు ఆయన తన శిష్యులను పిలిచి వారిలో పన్రెండు మందిని ఏర్పరచి వారికి అపొస్తలు అను పేరు పెట్టెను వీరెవ్వరనగా ఆయన ఎవనికి పేతురు అను మారుపేరు పెట్టెనో ఆ సీమోను అతని సహోదరుడైన అంద్రయ యాకోబు యోహాను ఫిలిప్పు మత్తయి తోమా అల్ఫయి కుమారుడైన యాకోబు జలోతే అనబడిన సీమోను యాకోబు సహోదరుడైన యూదా ద్రోహియగు ఇస్కరియోతు యూదా అను వారు ఆయన కూడా దిగివచ్చి మైదానమందు నిలిచినప్పుడు ఆయన శిష్యుల గొప్ప సమూహమును ఆయన బోధ వినుటకును తమ రోగములను కుదుర్చుకొనుటకును యూదయ దేశమంతటి నుండియురుషలేము నుండియు తూరు సీదోనను పట్టణముల సముద్ర తీరముల నుండియు వచ్చిన బహుజన సమూహమును అపవిత్రాత్మల చేత బాధింపబడినవారును వచ్చి స్వస్థతనుందిరి ప్రభావము ఆయనలో నుండి బయలుదేరి అందరినీ స్వస్థపరుచు గనుక జనసమూహమంతయు ఆయనను ముట్టవలెనని యత్నము చేసెను అంతటా ఆయన తన శిష్యుల తట్టు పారచుచి ఇట్లనెను బీదలైన మీరు దేవుని రాజ్యము మీది ఇప్పుడు అకలిగొనుచున్న మీరు ధాన్యులు మీరు తృప్తి పరచబడుదురు ఇప్పుడు ఏడ్చుచున్న మీరు ధాన్యులు మీరు నవ్వుదురు మనుష్యకుమారుని నిమిత్తము మనుష్యులు మిమ్మును ద్వేషించి వెలివేసి నిందించి మీ పేరు చెడ్డదని కొట్టివేనప్పుడు మీరు ధాన్యులు ఆ దినమందు మీరు సంతోషించి గంతులు వేయుడి ఇదిగో మీ ఫలము పరలోకమందు గొప్పదయ్యుండును వారి పితరులు ప్రవక్తలకు అదే విధముగా చేసిరి అయ్యో ధనవంతులారా మీరు కోరిన ఆదరణ మీరు పొందియున్నారు ఇప్పుడు కడుపు నిండియున్న వారలారా మీరా కలిగొందురు నవ్వుచున్న వారలారా మీరు దుఃఖించి ఏత్తురు మనుష్యులందరూ మిమ్మును కొనియాడునప్పుడు మీకు శ్రమ వారి పితరులు ప్రవక్తలకు అదే విధముగా చేసిరి వినుచున్న మీతో నేను చెప్పునదేమనగామి శత్రువులను ప్రేమించుడి మిమ్మును ద్వేషించువారికి మేలు చేయుడి మిమ్మును సపించువారిని దీవించుడి మిమ్మును కొరకు ప్రార్థన చేయుడి నిన్ను ఒక చెంప మీద కొట్టువాని వైపునకు రెండవ చెంపకూడా త్రిప్పుము నీ పైబట్ట ఎత్తికొనిపోవువాని నీ అంగీని కూడా ఎత్తి కొనిపోకుండా అడ్డగింపకుము నిన్నడుగు ప్రతివానికి ఇమ్ము నీ సొత్తు ఎత్తుకొని పోవు వానియొద్దదాని మరలా అడుగవద్దు మనుష్యులు మీకేలాగు చేయవలెనని మీరు కోరుదురో అలాగు మీరును వారికి చేయుడి మిమ్మును ప్రేమించువారినే మీరు ప్రేమించినేడలా మీకేమీ మెప్పు కలుగును పాపులును తమ్మును ప్రేమించు వారిని ప్రేమింతురుగదా మీకు మేలు చేయవారికే మేలు చేసినేడల మీకేమీ మెప్పు కలుగును పాపులును అలాగే చేతురుగదా యొద్ద మరల పుచ్చుకొనవలెనని నిరీక్షింతురో వారికే అప్పు ఇచ్చినేడల మీకేమీ మెప్పు కలుగును పాపులను తామిచ్చినంత మరల పుచ్చుకొనవలెనని పాపులకు అప్పు ఇచ్చెదరుగదా మీరైతే ఎట్టివారిని గూర్చి అయినను నిరాశ చేసుకొనక మీ శత్రువులను ప్రేమించుడి మేలుచేయుడి అప్పు ఈయుడి అప్పుడు మీ ఫలము గొప్పదయుండును మీరు సర్వోన్నతుని కుమారులై యుందురు ఆయన దుష్టుల దుష్టులయడలను ఉపకార్యై యున్నాడు కాబట్టి మీ తండ్రి కనికరము గలవాడాయి యున్నట్టు మీరును కనికరము గలవారాయి యుండు తీర్పు తీర్చకుడి అప్పుడు మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడదు నేరము మోపకుడి అప్పుడు మీ మీద నేరము మోపబడదు క్షమించుడి అప్పుడు మీరు క్షమింపబడుదురు ఈయుడి అప్పుడు మీకీయబడును అనచి కుదిలించి దిగజారునట్లు నిండు కొలతను మనుష్యులు మీ ఒడిలో కొలుతురు మీరు ఏ కొలతతో కొలుతురో ఆ కొలతతోనే మీకు మరల కొలువబడునని చెప్పెను మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను గ్రుడ్డివాడు గ్రుడ్డివానికి దారి చూపగలడా వారిద్దరును గుంటలో పడుదురుగదా శిష్యుడు తన బోధకుని కంటే అధికుడు కాడు సిద్ధుడైన ప్రతివాడును తన బోధకునివలే ఉండును నీవు నీ కంటిలో ఉన్న దూలము ఎంచక నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును చూడనేలా నీ కంటిలో ఉన్న దూలమును చూడక నీ సహోదరునితో సహోదరుడా నీ కంటిలో ఉన్న నలుసును తీసివేయ నిమ్మని నీవేలాగు చెప్పగలవు వేషధారి మొదట నీ కంటిలో ఉన్న దూలమును తీసివేయము అప్పుడు నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును తీసివేయుటకు నీకు తేటగా కనబడును ఏ మంచి చెట్టునను పనికిమాలిన ఫలములు ఫలింపవు పనికిమాలిన చెట్టున మంచి ఫలములు ఫలింపవు ప్రతి చెట్టు తన ఫలముల వలన తెలియబడును ముండ్ల పొదలో అంజురుపు పండ్లు ఏరుకొనరు కోరింద పొదలో ద్రాక్ష పండ్లు కోయరు సజ్జనుడు తన హృదయమును మంచి నుండి సద్విషయములను బయటికి తెచ్చును దుర్జనుడు చెడ్డ నుండి దుర్విషయములను బయటికి తెచ్చును హృదయము నిండియుండు దానిని బట్టి నోరు మాటలాడును నేను చెప్పు మాటల ప్రకారము మీరు చేయక ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచుట ఎందుకు నా యొద్దకు వచ్చి నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును ఎవని పోలియుండునో మీకు తెలియజేతును వాడు ఇల్లు కట్టవలెనని యుండిలోతుగా త్రవ్వి బండమీద పునాది వేసినవాని పోలియుండును వరద వచ్చి ప్రవాహము ఆ ఇంటిమీద వడిగా కొట్టినను అది బాగుగా కట్టబడినందున దాని కదలింపలేకపోయెను అయితే నా మాటలు వినియూ చేయనివాడు పునాది వేయక నేలమీద ఇల్లు కట్టిన వానిని పోలియుండును ప్రవాహము దానిమీద వడిగా కొట్టగానే అది కూలిపడెను ఆ ఇంటిపాటు గొప్పదని చెప్పెను